తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రాలలో ఒకటైన చెరువుగట్టు దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందింది. పరశురాముడు ప్రాయశ్చిత్తం కోసం నూట ఎనిమిది శివలింగాలను ప్రతిష్ఠించగా అందులో ఆఖరి లింగాన్నే ఈ చెరువుగట్టు దేవస్థానంలో ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి ఏటా ఫిబ్రవరి నెలలో జరిగే చెరువుగట్టు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ జడల పార్వతి సమేత జడల లింగే రామలింగేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. వచ్చే నెలలో జరిగే చెరువుగట్టు బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ప్రత్యేక కథనం. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టు గ్రామంలోని ఘనంగా రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. నేటి నుంచి ముప్పై వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. నల్గొండలో నగరోత్సవంలో మొదలై ఆదివారం తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఇరవై ఏడవ తేదీన అగ్నిగుండాల కార్యక్రమం, ఇరవై ఎనిమిదవ తేదీన దీపోత్సవం, అశ్వవాహన సేవ, ఇరవై తొమ్మిదిన రాత్రి ఏడు గంటలకు మహాపూర్ణాహుతి, పుష్పోత్సవము, ఏకాంత సేవలు, ముప్పైవ తేదీన గ్రామోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగియనున్నాయి. బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఇప్పటికే జిల్లా collector Chandrasekhar, Nakrekal M L A Vemula Veeresham, Bhuvanagiri M P Chamala Kiran Kumar రెడ్డితో కలిసి అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయడానికి ఏ శాఖ అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేయాలనేది దిశానిర్దేశం చేశారు. లక్షల సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూడాలని అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేయాలని సూచించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు త్రాగునీరు, శానిటైజేషన్ సమస్య లేకుండా మరుగుదొడ్లు సౌకర్యం, వసతికి చలువ పందిళ్లను ఏర్పాటు చేశారు. పంచాయతీరాజ్ తరపున ఎంపీడీఓలు, ఎంపీఓలు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, శానిటైజేషన్ సిబ్బంది మూడు షిఫ్టులుగా ఇరవై నాలుగు గంటలు విధులు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాలలో ఎలాంటి ఆటంకాలు, తొక్కిసలాట జరగకుండా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. ఈ బ్రహ్మోత్సవాలకు డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, police constables, home guards, women పోలీసులు మూడు షిఫ్ట్లుగా నిరంతరం విధులు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాలలో దొంగతనాలు, దోపిడీలు జరగకుండా కెమెరాలు నిరంతర పర్యవేక్షణ చేస్తూ కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి నిత్యం కమాండ్ కంట్రోల్ ద్వారా వారికి సూచనలు చేస్తూ రద్దీకి తగ్గట్టు భద్రత కల్పించే విధంగా చర్యలు రూపొందించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సౌకర్యార్థం కోసం గుట్టపైన, గుట్ట కింద ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అత్యవసర సమయాల్లో భక్తులకు చికిత్స అందించే విధంగా మెడికల్ సిబ్బంది పనిచేయనుంది. నూట ఎనిమిది అంబులెన్స్, ఫైర్ సేఫ్టీ అంబులెన్స్ ని కూడా అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకున్నారు. భక్తులకు పార్కింగ్ సౌకర్యం కోసం ఎల్లారెడ్డిగూడెం, చెరువుగట్టు, కామినేని, ఏపీ లింగోటం రూట్లో పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేసి అక్కడ వాహనాలు నిలుపుకునే విధంగా లైటింగ్, త్రాగునీరు అందుబాటులో ఉంచారు. దేవస్థానానికి వచ్చే భక్తులకు ఆర్టీసీ తరపున నల్గొండ, భువనగిరి, హైదరాబాద్, సూర్యాపేట డిపోల నుంచి స్పెషల్ బస్సులను నడుపుతూ దేవస్థాన పరిసరాలలో తాత్కాలిక ఆర్టీసీ డిపోను కూడా ఏర్పాటు చేశారు. నమ్మిన భక్తులకు కొంగు బంగారమై విరాజిల్లుతున్న దేవస్థానాల్లో తెలంగాణ రెండవ శ్రీశైలంగా పేరొందింది చెరువుగట్టు దేవస్థానం. కొలిచిన భక్తులకు చల్లని చూపులు చూపే దేవుడిగా ఈ దేవాలయం ప్రసిద్ధి. భక్తుల కోర్కెలను తీర్చే దేవాలయంగా నల్లగొండ జిల్లా నార్కెట్పల్లి మండలంలోని చెరువుగట్టు శ్రీ పార్వతి జడల లింగేశ్ రామలింగేశ్వర స్వామి కొలువుదీరిందే. ఈ చెరువుగట్టు స్వామి వారి బ్రహ్మోత్సవాలు నేటితో మొదలై ముప్పై తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి.
తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చెరువుగట్టు జడల రామలింగేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పై తారీఖు జరుపుకుంటున్నాం. ఈ యొక్క రామలింగేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ టెంపుల్. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి ప్రజలు వస్తారు. ఈ యొక్క ఏడు రోజులు, ఈ ఏడు రోజులకు సంబంధించి అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారు, రెవెన్యూ, పోలీస్, ఫైర్, అలాగే ఫుడ్ సేఫ్టీ అథారిటీ, ఆర్టీఏ, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ అందరితో కూడా ఇక్కడ సమన్వయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆ ఏడు రోజులు భక్తులకు ఇబ్బందులు కావద్దని ఆ ఏడు రోజులలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, ఎటువంటి సౌకర్యాలు భక్తులకు ఇక్కడ చేకూర్చాలన్న విషయంలో ఈరోజు ఇక్కడ రివ్యూ చేస్తున్నాం. డెఫినెట్ గా ఇక్కడ ఏ ఒక్క ఇబ్బంది రాకుండా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని, రానున్న రోజులలో ఈ టెంపుల్ ని కూడా ఒక వంద కోట్లతో డెవలప్ చేయాలన్న ఒక ఆలోచనతో మా స్థానిక ఎమ్మెల్యే వీరేశం గారు కూడా ఆలోచిస్తున్నారు.
జాతరకు ముందుగా అందరం కలిసేసి దాంట్లో భాగంగా కూడా ఉమ్మడి జిల్లాలో పెద్ద దేవాలయం చెరువు దేవాలయం. ఇది దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి దేవాలయం. ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పది. ప్రతి అమావాస్య నాడు భక్తులు ఇక్కడ వచ్చి నిద్ర చేస్తే వారికి మంచి జరుగుద్ది, వారి కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉంటాయనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి అమావాస్యకు యాభై వేల పైచిలుకు భక్తులు వచ్చి ఇక్కడ నిద్ర చేస్తారు. ఈ జాతరకు సంబంధించి కూడా బ్రహ్మోత్సవాలకు కూడా లక్షలాదిగా భక్తులు వస్తారు. ఈ వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా వాళ్ళు దర్శనానికి సంబంధించి కానీ ఇక్కడ వచ్చి పోతున్నటువంటి సందర్భంలో కళ్యాణం సందర్భంలో తలంబ్రాలు తీసుకొచ్చేటువంటి భక్తులు ఉంటారు.
కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ యొక్క కళ్యాణం నాలుగవ తేదీ రోజు నాడు ఉదయం విఘ్నేశ్వర పూజ మొదలైనటువంటి పుణ్యాహవాచన కార్యక్రమములు, సాయంకాలము యాగశాల ప్రవేశము, దీక్షాధారణలు, అనేక మంటపారాధనలు మొదలైన హోమములు అన్ని కూడా జరిపి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి కళ్యాణ మంటపంలో దివ్య కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆరవ రో- మరుసటి రోజున స్వామివారు అమ్మవారు శేషవాహనం పైన సేవా కార్యక్రమం ఉంటుంది. కళ్యాణ మంటపంలో వేంచేసి సమస్త భక్తులను అనుగ్రహిస్తారు. మూడవ రోజు పర్వత వాహనం పైన సేవ, స్వామి అమ్మవారు కళ్యాణ మంటపం వరకు వెంచేసి అక్కడ అగ్నిగుండాల ద్వారా సమస్త భక్తులను అనుగ్రహిస్తారు. ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం పొందినటువంటి భక్తులందరూ అగ్నిగుండాల ద్వారా స్వామివారిని సేవించి తరిస్తారు.
ఈ గుడికి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాము. దేవుడు చాలా మహిమ గలవాడు. ఇక్కడ అనుకున్న పనులు అనుకున్నట్టయితే ఆరోగ్యం బాగుంటుంది. అమావాస్య నాడు చాలా మంది కొన్ని వేలల్లో వస్తారు. వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. కళ్యాణం కూడా చాలా బాగా జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో చాలా మంది వస్తారు. ఇక్కడ మహిమ కలిగిన క్షేత్రం ఇది. ఏర్పాట్లు బాగుంటాయి. దైవశాఖ కూడా చక్కగా సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒకప్పుడు ఎక్కడానికి వీల్లేదు, కానీ ఇప్పుడు ఎక్కడానికి అందరికీ వసతి కలిగింది. ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. మన చేత మనం అభిషేకం చేసుకోవచ్చు.